బాపట్ల జిల్లా నగరం మండలం సిరిపూడి తపాలా కార్యాలయ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఖాతాదారుల సొమ్ముతో పరారయ్యారు. సుమారు 70 లక్షల రూపాయల వరకు స్వాహా చేశారు. సిరిపూడి తపాలా కార్యాలయంలో సుమారు 700 మంది ఖాతాదారులు ఉన్నారు. Branch post master Gopi Manoj కొంతమంది నగదును ఆన్లైన్లో నమోదు చేయకుండా ఖాతా పుస్తకంలో రాస్తూ వచ్చారు. ఎక్కువ మొత్తంలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన కొందరికి పుస్తకాలు ఇవ్వకుండా కాలయాపన చేశారు. గోపి మనోజ్ తీరుపై ఖాతాదారులు నిలదీయడంతో విధులకు రావడం మానేశారు. మోసపోయామని తెలుసుకున్న ఖాతాదారులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో అతను కొందరి ఖాతాదారుల పొదుపు పుస్తకాలను తీసుకుని పరారయ్యారు.
నేను 4 లక్షలు కట్టానండి. అవి వచ్చేటప్పుడు నేను తిరిగి బాగుపడలేదు. వాళ్ళు ఏమని సమాధానం చెబుతున్నా, పుస్తకాలు తీసుకున్నారు.
పుస్తకాలు చూపించమంటున్నారయ్యా, మేము ఏడదైతే చూపించము, ఏ ఆధారం లేదు. ఇప్పుడు చూపిస్తానికి పుస్తకాలు ఎత్తుకుపోయాడు. మాకు ఏ ఆధారం లేకుండా చేశాడు. ఇప్పుడు మా బిడ్డలకి ఎవళ్ళు రాట్లా, ఎవళ్ళు అడుగుతున్నా, రాసుకెళ్తున్నారో ఏం చెబుతున్నా. ఇక వారం రోజులు ఎట్కే.
ఆయన ఉద్యోగ మంత్రుడు, గవర్నమెంట్ ఆయన మా డబ్బులు ఎక్కడికి పోవని ఇక్కడ కట్టుకున్నాం సార్. ఇక్కడ కట్టుకుంటే మరి 4 లక్షలు 3 లక్షలు పిచ్చి డిపాజిట్ చేశా. 1 లక్ష రూపాయలు ఏమను మామూలుగా చేసి తీసే బొక్కులో వేసాం. మరి 4 లక్షలు లేవు అంటున్నారు. వారం అవుతుంది జరిగి. మాకు వచ్చి కళ్ళు నీళ్లు తుడుతున్నారు కానీ మాకు న్యాయం జరుగుతుంది ఇక్కడ.
4 సంవత్సరాలు 4 నెలలు బట్టి కట్టా, 1000 రూపాయల కాడ కట్టా. అసలు పుస్తకమే ఇవ్వాల నాకు. పైకి వెళ్ళి పోయినాయి, ఆఫీసర్ల దగ్గర పోయినాయి అన్నాడు. పోయినాక మళ్ళీ నీకు కొత్త పుస్తకం పుట్టిస్తాను, ఆధార్ కార్డు ఫోటో ఇవ్వను అన్నాడు. ఇచ్చా, అవి ఇచ్చినాక ఇవ్వాల.
2 లక్షలున్నర కట్టి పుస్తకాలు ఇచ్చినట్టు ఇచ్చి ఎత్తుకుపోయాడు. ఆఫీసర్ వస్తున్నాడు, ఎత్తుకొచ్చి ఇస్తానని ఎత్తుకుపోయాడు.
పిల్ల పేరు మీద అని చెప్పి 1,40,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసామన్న. ఆధార్ కార్డు తీసుకెళ్తే ఒక్క రూపాయి కూడా లేదని చెబుతున్నారన్న. పోస్ట్ మాస్టర్ అన్న గోపి మనోజ్ వర్మ మొత్తం పుస్తకాలు మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడు అన్న, పరారైపోయాడు అన్న.
మాకు తెలిసి కూడా ఒక వారం అవుతుందండి. అప్పటి నుంచి కూడా మేము ఆఫీసును అడుగుతూనే ఉన్నాము. అందులో కూడా ఫ్రాడ్ జరిగిందని తెలిసింది. సుమారుగా ఇక్కడ 70 నుంచి కోటి రూపాయల దాకా ఫ్రాడ్ జరిగింది. ఇది అప్పడం వల్ల అతను పారిపోయాడు. అప్పటి నుంచి కూడా అతను ఫోన్ పనిచేయట్లేదు. అతను ఎక్కడున్నాడో కూడా ట్రేస్ అవుట్ చేసేదానికి అవకాశం లేదు.